నా కృష్ణయ్య మీద నేను రాసిన పాట. పిలిచిన పలికే దేవుడవయ్యా వాసుదేవుడా, నీ పిలిచిన పలకవు ఉలకవు ఎందుకేమిరా స్వామి ఎందుకేమిరా. పిలిచిన పలికే దేవుడవయ్యా వాసుదేవుడా, కృష్ణుడు లేని హృదయ మందిరం చిన్నబోయెరా, కృష్ణ ప్రేమకై రేయి పగలు తల్లడిల్లెరా. కృష్ణుడు లేని హృదయ మందిరం చిన్నబోయెరా, కృష్ణ ప్రేమకై రేయి పగలు తల్లడిల్లెరా. నీవు లేని నా మదిని చాలించనీయరా స్వామి చాలించనీయరా. ద్వారకా శిఖరము మీద ఉన్న దేవుడా, నా చిన్ని గుండెలో ఒక క్షణమైనా ఉండకూడదా. ద్వారకా శిఖరము మీద ఉన్న దేవుడా, నా చిన్ని గుండెలో ఒక క్షణమైనా ఉండకూడదా. రాధ మనసులో కృష్ణుడి ప్రేమలా దాచానురా స్వామి దాచానురా. పిలిచిన పలికే దేవుడవయ్యా వాసుదేవుడా, నీ పిలిచిన పలకవు ఉలకవు ఎందుకేమిరా స్వామి ఎందుకేమిరా.